క్రైస్తవ్యానికి కొన్ని వరసలు ఉన్నాయట. వరసలు, వరస అంటే తెలుసు కదండి. ఆ వరసలతోనే సంఘంలో పిలుచుకోవాలని చెప్పు. నువ్వు కూడా అలాగే పిలువు. ఎలా పిలవాలంటే మొదటి వచనంలో వృద్ధుణ్ణి గద్దింపగా తండ్రిగా భావించి అతని హెచ్చరించు, అన్నదమ్ములని యవనులను, తల్లులని వృద్ధ స్త్రీలను, అక్క చెండ్రులని పూర్ణ పవిత్రతతో యవన స్త్రీలను హెచ్చరించు. సంఘంలో ఒక వరస ఉందట. ఆ వరస ఏంటో తెలుసా? వయసులో పెద్దవారిని తండ్రి గారు అను, వయసులో పెద్ద ఆవిడ్ని తల్లి గారు అని సంబోధి, వయసులో చిన్నవారిని అక్క లేదా చెల్లి అని సంబోధించు, వయసులో ఉన్న నీకన్నా వయసులో ఉన్న వారిని అన్నదమ్ములు అని సంబోధించు. అంతేగాని వేరొక వరసలు రావడానికి వీల్లేదు. మీకు నిక్నేమ్ వరసలు ఏమన్నా ఉంటే మీ ఇళ్లల్లో చూసుకోండి అని చెప్పాలి సంఘాల్లో. ఒరే బావా, ఒరే బామ్మర్తి ఇలాంటి పిలుచుకుంటారు సంఘాల్లో. మక్కులు ఇరాలండి ఇలా పిలుచుకుంటే. నీకు ఎటకారం పిలుపులుంటే పో, నీ ఇంటికి పోయి పిలుచుకో. సంఘంలోకి వచ్చి ఎటకార పిలుపులు బావా, బామ్మర్తి, మామయ్య, పో బయటికి పో. ఇక్కడ ఎవరైనా ఒక్కటే, ఇక్కడ ఏ వరస అయినా ఒక్కటే. పెద్దవాడు తండ్రి సమానుడు, చిన్నవాడు అన్న సమానుడు, తమ్ముడు సమానుడు. ఇదిగో పెద్దవారు తల్లి సమానురాలు, సహోదరి, అంతే. ఇంతకు మించి మరదలని ఎటకారాలు, బామ్మర్దులని ఎటకారాలు, సంఘంలో ఇలాంటి లూజు మైండ్ సెట్స్ ఉన్నాయో తిమోతి జాగ్రత్త అని చెప్పాలి. నువ్వు గైడ్ చేయి. సంఘంలో మాట బాగుండాలి, పిలుపు బాగుండాలి. ఎలాంటివి పట్టించుకోవట్లేదు కనుకే కథలు ఎక్కువైపోతున్నాయి, వంశాల పిచ్చి ఎక్కువైపోతుంది, పిచ్చి పిలుపులు ఎక్కువైపోతున్నాయి. ఇవన్నీ చెప్పు. మరలా నీకు మరో విషయం నేను చెప్తున్నాను, విధవరాండ్ల విషయంలో జాగ్రత్త అన్నాడు. విధవరాండ్లంటే భర్త చనిపోయిన తల్లులు ఉంటారు. ఆ తల్లుల్ని గవర్నమెంట్ పట్టించుకోదు, ఆ తల్లుల్ని కుటుంబం పట్టించుకోదు. ఆ వయసు అయిపోయిన తల్లుల్ని కుటుంబం కూడా భారం అనుకుంటుంది. అలాంటి తల్లులకి ఆదరణ ఏదన్నా ఉంది అంటే సంఘం. ఆ సంఘము కూడా వాళ్ళని బాధిస్తే ఏకాకులు అయిపోతారు, జీవితం మీద ఇసుగు చెంది చావే సుఖం అనుకుంటారు. అట్టి వారికి ఇబ్బంది లేకుండా సంఘముగా అవసరమైతే మీరే పోషించండి, అవసరమైతే ఓపుకుండి పని చేయగలిగితే ఆమెకి ఏదో ఒక పని అప్పగించండి. లేదు వయసు ఉండగానే, మంచి వయసులో ఉండగా ఒక భర్త చనిపోతే వయసులో ఉన్న అమ్మాయిలు మాత్రం తీసుకొచ్చి నువ్వు సంఘపు విధవరాండ్ల పెద్దల లిస్టులో మాత్రం పెట్టుకో. ఎందుకంటే వీళ్ళు చేసే కొన్ని పనులు ఉంటాయట. నేను అనేకన్నా వచనాలు చదువుదాం. ఏమని 11 వచనం చూడండి. యవనస్తులైన విధవరాండ్లను విధవరాండ్ల లెక్కలో చేర్చవద్దు. వారు క్రీస్తునకు విరోధముగా నిరంకుశులైనప్పుడు తమ మొదటి విశ్వాసమును వదులుకొనరను తీర్పు పొందిన వారై పెండ్లారకూడదు. ఖచ్చితంగా ఏజులుండే ప్రాబ్లం, టెంప్టేషన్స్ ఏంటంటే మ్యారేజ్ కోరుకుంటారు. కాబట్టి వాళ్ళకి ఏ కట్టడ ఏ బాధ్యతలు పెట్టకో, బేసిక్గా పెళ్లి చేసుకోమని చెప్పాను. ఒకవేళ లేదు వాళ్ళు అంకిత భావంతో ఉంటారంటే అది దేవుని పిలుపు వేరు విషయం. కానీ వాళ్ళు మెజారిటీ సాతానికి అవకాశం ఇచ్చే ప్రమాదం ఉంది. వారిని మ్యారేజ్ చేసుకోమని చెప్పు. లేదంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఆ ఏజ్లో వారి ఇంటింటా తిరుగాడుచు బద్దకరాండ్లగుట చేత మాత్రమే కాక ఆడరాని మాట్లాడుచు వదరబోతులను పరులు జోలికి పోవారు చేత నేర్చుకుందరు. కాబట్టి యవనస్తులైన విధవరాండ్లు, యవన స్త్రీలు వివాహము చేసుకొని పిల్లల్ని కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇవ్వకుండా ఉండవలెనని కోరుచున్నాను. ఇందు నిమిత్తమై నిన్ను అక్కడ ఉంచాను. ఇన్ని చక్క పెట్టాలట ఎవరు? తిమోతి గారు. కథలున్నాయి, వంశాల పిచ్చులున్నాయి, పెద్దలు సరిగ్గా ఉండడం లేదు. నెక్స్ట్ స్త్రీలు నోరు ఎక్కువైతుంది. నెక్స్ట్ విధవరాండ్లకు అన్యాయం జరుగుతుంది. ఇంకా ఇలా నువ్వు పర్సనల్గా నిన్ను నువ్వు గైడ్ చేసుకోవాలి, మంచి మాటలు చెప్పాలి. ఇంకా సంఘంలో వావి వరసలు మరిసిన పిలుపులు ఎక్కువ అవుతున్నాయి. ఇవన్నీ సరి చెయ్యాలి. ఇలాంటివన్నీ ఎందుకు చెబుతున్నారంటే కావాలనే చెబుతున్నారు. వంశాలు అనే ఒక ట్రెండ్ని ఎందుకు తీసుకొచ్చారట? దైవభక్తి చెప్పండి, లాభం అనుకుంటున్నారట.